Cell Health, reboot your body, omega 3 oil extracted from algae, strong heart, sharp mind, healthier you.
నమస్కారం అండి. నేను డాక్టర్ ప్రదీప్ వజ్జా, భాస్కర హాస్పిటల్, షాపూర్ గండిమైసమ్మ. ఈరోజు మనం liver damage గురించి తెలుసుకుందాం. అసలు మనకి liver damage అయ్యింది అనడానికి మనకు తెలిసే సంకేతాలు ఏంటి అన్నది మనం తెలుసుకుందామండి. ఈ లివర్ అసలు మన బాడీలోనే పెద్ద ఆర్గాన్ ఏదైనా ఉంది అంటే అది లివర్. అది చాలా పెద్ద అవయవం, అన్నిటికంటే, హార్ట్ కంటే, కిడ్నీ కంటే, అన్నిటికంటే పెద్ద అవయవం లివర్ అండి. సో అసలు ఈ liver damage అయింది అని మనకి ఎలా తెలుస్తుంది అంటే ముందు దాని లక్షణాలు బట్టి అసలు లివర్ చేసే పని, ఫంక్షన్ ఏంటి అన్నది మనం సింపుల్గా ఫస్ట్ తెలుసుకొని దాన్ని బట్టి మన లక్షణాలు తెలుసుకుందాం. ఈ లివర్ అనేది చేసే పని ఏంటంటే మన రక్తం ఏదైతే ఉంటుందో రెడ్ బ్లడ్ సెల్స్ అనేవి, ఆ రక్తం ప్రతి 120 రోజులకు ఒకసారి చచ్చిపోయి కొత్త బ్లడ్స్ అనేవి, కొత్త రక్త కణాలు అనేవి ప్రొడ్యూస్ అవుతాయి అన్నమాట మన బాడీలో. ఈ రక్తం ఏదైతే ఉంటుందో అది చచ్చిపోయి అది ఏమవుతుందంటే హీమ్ గ్లోబులిన్ అని చెప్పి రెండు పదార్థాలుగా విడిపోయి ఈ గ్లోబులిన్ హీమ్ కలిపి ఒక పాయిజనస్ సబ్స్టెన్స్, అదే బిలిరుబిన్ అంటాం మెడికల్ టెర్మినాలజీలో, ఒక విషం కింద తయారవుతుంది మన రక్తంలో. ఆ విషం ఏదైతే ఉంటుందో అది మనకు పచ్చగా ఉంటుంది అనమాట. చచ్చిపోయాక రక్తం అనేది పచ్చగా తయారవుతుంది, పచ్చ కామర్లని అనొచ్చు, అంటే తెలుసు కదా. ఆ పచ్చదనం ఏదైతే ఉంటుందో మన లివర్ ప్యాన్క్రియాస్ ద్వారా లేదా కిడ్నీస్ ద్వారా యూరిన్ నుంచి, మోషన్ నుంచి మనకి బయటికి ఆ పాయిజన్ని బయటికి పంపిస్తుంది అనమాట. ఆ పాయిజన్ అనేది మీకు ఎప్పుడైనా జాండీస్ వచ్చినప్పుడు చూడండి, మా యూరిన్ అనేది బాగా పచ్చగా కనబడుతుంది. అందుకే మీరు మోషన్ చూసినా లేదా యూరిన్ చూసినా ఎల్లో కలర్ ఎందుకు ఉంటుందంటే ఆ పాయిజన్ అనేది ఈ లివర్ అనేది ఫిల్టర్ చేస్తుంది. ఇప్పుడు ఈ విష పదార్థం ఏదైతే ఉందో ఇది ఎంత డేంజర్ అంటే ఒకవేళ మన బాడీలో ఉండిపోతే, అంటే లివర్ అనేది సరిగా పనిచేయకపోతే ఏమవుతుందంటే మిగతా ఆర్గన్స్ మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే లైక్ కిడ్నీలు పాడవుతుంది, హార్ట్ ప్రాబ్లం అవుతుంది, మొత్తం బాడీ అంతా పాడైపోయే అవకాశం. ఈ పాయిజన్, ఈ పసరు అనేది బాడీలో నిండిపోయి మొత్తం బాడీ అంతా పాడైపోతుంది. దీనిలో మనకు కనబడే లక్షణాలు ఏంటనేది మనం తెలుసుకుందాం. ఎప్పుడైనా మీకు లివర్ పాడైంది అన్నప్పుడు ముందు కొన్ని లక్షణాలు ఖచ్చితంగా కనబడతాయి. మెయిన్గా ఏంటంటే ఇక్టరస్ ప్యాలర్ అంటాం. అంటే మన ఫేస్ చూసిన వెంటనే పేలిపోయినట్టు పచ్చగా, లేదా కంటికి ఇలా ఎత్తి చూస్తే ఆ పైన గ్రీన్ కలర్లో ఉంటుందన్నమాట. అంటే పచ్చగా ఉంది, పచ్చగా ఉంటుంది. మనం చూస్తేనే తెలిసిపోతుంది. మెయిన్గా డాక్టర్స్కి తెలుస్తుంది, అట్ the same time మదర్కి తెలుస్తుంది. మదర్ ఎందుకంటే రోజు చూస్తారు కాబట్టి సడన్గా మన ఫేస్ ఏమైనా పచ్చగా మారిపోయినా వాళ్ళకు అర్థమైపోతుంది. వాళ్ళే వచ్చి మ్యాక్సిమం తీసుకొచ్చి చూపిస్తూ ఉంటారు, మా అబ్బాయి కొంచెం పచ్చగా, కళ్ళన్నీ పచ్చగా కనబడుతున్నాయి, ఇది అదేనో యూరిన్ పచ్చగా వస్తుందని చెప్పి తీసుకొస్తూ ఉంటారు. సో మనకి ఇది మెయిన్ కనబడే సిమ్టమ్. రెండు ఏంటంటే ఎక్కువగా బాడీ మీద దురదలు కానీ, ఫేస్ మీద మొటిమలు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకోటి మోషన్ అనేది నల్లగా రావడం, లేదా కొన్ని సందర్భాల్లో ఏంటంటే నీరసం, ఇంకోటి జీర్ణం అనేది సరిగా అవ్వకపోవడం, ఆకలి లేకపోవడం, లేదా కడుపు అనేది ఉబ్బడం అనేది జరగడం, లేదా పుల్ల తేనెపుల్ల రావడం, లేదా కడుపు నొప్పిలా రావడం, ఎక్కువగా ఉంటే కొంచెం సైకలాజికల్ ఎఫెక్ట్స్ కూడా ఉండే అవకాశాలు ఉంటాయండి. అంటే లైక్ లివర్ ప్రాబ్లం ఉన్నోళ్ళు హెపాటిక్ అంటే బ్రెయిన్కి కూడా అది ఆ పాయిజన్ అనేది వెళ్ళి హెపాటిక్ ఎన్సెఫలోపతి అంటాం. సైకలాజికల్గా కూడా వాళ్ళు డ్రౌజీగా పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఈ లివర్ ప్రాబ్లం ఉండే వాళ్ళు ఏంటంటే ఆ పాయిజన్ పెరిగిపోయి మోషన్ కూడా గట్టిగా అవ్వడం, కాన్స్టిపేషన్ కానీ, జాయింట్ పెయిన్స్ కానీ, ఇంకోటి తలనొప్పి కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇలాంటి లక్షణాలు కనబడినప్పుడే మనం దానికి ట్రీట్మెంట్ పెట్టుకుంటే ఎక్యూట్ స్టేజ్ అంటే స్టార్టింగ్ స్టేజ్లో పెడితే మనం కంప్లీట్ 100% ట్రీట్మెంట్ ఉంటుంది. క్రోనిక్ స్టేజ్ అంటే ఆ లివర్ అనేది కంప్లీట్ డ్యామేజ్ అయ్యి పొక్కుల్లాగా వచ్చేసింది అనుకోండి, మనకి ట్రీట్మెంట్ అనేది చేయలేము. ఇప్పుడు కిడ్నీ పాడైతే డయాలసిస్ చేయొచ్చు, కానీ లివర్ పాడైతే ఖచ్చితంగా మనం ఈ క్రోనిక్ స్టేజ్లో ఏమీ చేయలేము. లివర్ ట్రాన్స్ప్లాంట్ తప్ప ఇంకొక ఆప్షన్ అనేది ఉండదు. దాన్నే మనం chronic liver disease అంటాం. సో ఫస్ట్ థింగ్ ఈ లివర్ ఎక్యూటా క్రోనిక్ అనేది మనం డయాగ్నోస్ చేసుకోవాలి. అంటే అది ఎందువల్ల, మందు తాగడం వల్ల వచ్చిందా? 90% మందు తాగడం వల్ల ఉంటుంది. కొంతమంది ఫుడ్స్ వల్ల ఉంటుంది. అంటే హెపటైటిస్ ఏ, బి, సి, డి అని కొన్ని ఫుడ్స్ వల్ల వస్తుంది అనమాట. అంటే మన యూరిన్తో కంటామినేట్ అయిన వాటర్ కానీ, కాలువ నీళ్ళు కానీ అనుకోకుండా ఈ పానీపూరీలు, బయట ఫుడ్స్ వర్షాకాలం ఎక్కువ తీసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొకటి వెరీ రేర్ ఏంటంటే హెపటైటిస్ బి, హెపటైటిస్ ఇవి కొంచెం సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ liver diseases కూడా ఉంటాయి. ఇలా కూడా మనకు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో వెరీ ఇంపార్టెంట్, ఆ లివర్ పాడవడానికి గల కారణం ఏంటి అనేది మనం తెలుసుకొని దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ పెట్టవచ్చు. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే లివర్ అనేది పెద్ద ఆర్గాన్ కాబట్టి మనం ముందుగానే దాని యొక్క లక్షణాలు తెలుసుకుంటే మనం 100% ట్రీట్మెంట్ ఉంటుంది. ఎందుకంటే లివర్ అనేది మనం దాన్ని కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇచ్చి వదిలేసామనుకోండి, అది మెల్లగా 3 నెలలు 6 నెలల్లో మళ్ళీ అదే ఆటోమేటిక్గా ఫ్రెష్గా తయారవుతుంది. కానీ వేరే ఆర్గాన్స్కి అలా ఉండదు. సో లివర్ అనేది జాగ్రత్తగా పెట్టుకోవాలి. అంటే మంచి ఫుడ్స్, ఫ్రూట్స్, ఈ ఆల్కహాల్, స్మోకింగ్ అనేది వెరీ టాక్సిక్. దీనివల్లనే సగానికి సగం మంది లివర్స్ అనేవి పాడైపోతాయి. మళ్ళీ లివర్ పాడయ్యాక మీకు లివర్ ట్రాన్స్ప్లాంట్ కూడా మీకు ప్రిఫరెన్స్ అనేది ఇవ్వరు. అంటే ఇప్పుడు మనం లివర్ మళ్ళీ కొత్తది పెట్టుకోవాలంటే మనం జీవన్ ధార కొన్ని ఉంటాయి, దానిలో మనం మన పేరు ఎన్రోల్ చేసుకుంటే మనకి లివర్ మళ్ళీ తీసుకోవచ్చు. కానీ దానిలో కూడా పిల్లలకి ప్రయారిటీ బేస్డ్లో మందు తాగేవాడికి ఆ లివర్ అనేది ఇవ్వరు. ఫస్ట్ ఎవరికి, మనకి మనం పాడు చేసుకున్న దానికి లివర్ ఎవరు ఇవ్వరు కదండి. దానికి మీరు ఎన్ని కోట్లు పెట్టినా కూడా అది లివర్ అనేది వచ్చే అవకాశం ఉండదు. ఫస్ట్ ప్రయారిటీ ఎవరికి అంటే ఈ ఇన్ఫెక్షన్స్ వల్ల పాడైన వాళ్ళు, ఇలాంటి వాళ్ళకి ఎక్కువగా లివర్ ట్రాన్స్ప్లాంట్కి ప్రయారిటీ ఇస్తారు. సో అసలు మందు అనేది కంప్లీట్గా మీరు అవాయిడ్ చేస్తే మంచిదండి. Thank you. కీళ్ళవాతం గురించి తెలుసుకుందామండి. మెయిన్గా ఏంటంటే రెమటాయిడ్ ఆర్థరైటిస్. ఈ రెమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది దీర్ఘకాలిక కీళ్ళవాతం, అందుకే ఇది చాలా ఇంపార్టెంట్. దీనికి ట్రీట్మెంట్, ఈ కీళ్ళవాతం ఏదైతే ఉందో దీనికి ట్రీట్మెంట్ లైఫ్ లాంగ్ తీసుకోవాల్సి ఉంటుంది. నార్మల్గా కీళ్ళవాతం అంటే ఈ ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఏజ్ ఎక్కువ పెరిగి బోన్స్ అరిగిపోయి వచ్చిన ఆర్థరైటిస్ లేదా గౌటీ ఆర్థరైటిస్ అంటే కిడ్నీలో యూరిక్ యాసిడ్ వ్యర్థ పదార్థం పెరిగి వచ్చే కీళ్ళవాతం. ఇలా కాకుండా ఈ రెమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ట్రీట్మెంట్ మనం life long sugar, thyroid, BP ఎలా వాడతామో అలాగే దీనికి మనం ట్రీట్మెంట్ లైఫ్ లాంగ్ వాడుకోవాలి. అందుకు మనం ఈరోజు దీని యొక్క ముఖ్యంగా ఏవి ఇంపార్టెంట్, ఏ ఏ ఫుడ్స్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఈ రెమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ఎందువల్ల వస్తుందంటే ఇది ఒక ఆటో ఇమ్యూన్ డిసీజ్. అంటే మన రక్తంలో ఉండే మన రోగ నిరోధక శక్తి ఏదైతే ఉంటుందో ఉండాల్సిన దానికంటే ఎక్కువై అది ఆరోగ్యకరమైన కణాలు మన రక్తంలో ఏవైతే ఉంటాయో దాని మీద దాడి చేస్తాయి. అంటే మన రక్తంలో ఉండేవే మన బాడీ మీద దాడి చేస్తాయి అన్నమాట. దానివల్ల ఏమవుతుంది, అది మనం దాన్ని కంట్రోల్ చేయకపోతే ఏమవుతుందంటే మెల్లగా బోన్స్, బాడీ, హార్ట్, స్కిన్ అన్నిటి మీద ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉంటాయి. సో మనం రోజువారీగా చేయాల్సిన పనులు చేయలేకపోతున్నాం, లేదా పొద్దున్న లేచిన వెంటనే విపరీతమైన నొప్పులు ఉన్నాయి అంటే ఖచ్చితంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి అది ఏ రకమైన కీళ్ళవాతం అనేది తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఈ రెమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది ఎక్కువగా ఎవరిలో వస్తుందంటే స్థూలకాయం, ఎక్కువగా లావుగా ఉండేవాళ్ళు, లేదా స్మోకింగ్, డ్రింకింగ్ అలవాట్లు ఉండేవాళ్ళు, స్ట్రెస్, లేదా ఆడవారిలోని, లేదా వయసు 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళు, వీళ్ళలో ఎక్కువగా ఈ కీళ్ళవాతం అనేది వచ్చే అవకాశాలు ఉంటాయండి. దీనిలో మనకి మెయిన్గా కనబడే లక్షణాలు మనం తెలుసుకుందాం. ఈ కీళ్ళవాతం ఆటో ఇమ్యూన్ డిసీజ్ కాబట్టి మెయిన్గా ఏంటంటే మార్నింగ్ స్టిఫ్నెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ నొప్పులు ఏవైతే ఉంటాయో ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో చిన్న జాయింట్స్కే ఉంటాయి, అంటే స్మాల్ జాయింట్స్ ఎఫెక్ట్ అవుతాయి. అంటే లైక్ చేతి వేళ్ళు నొప్పులు కానీ, మడమల నొప్పులు కానీ, లేదా కాళ్ళ వేళ్ళు నొప్పులు కానీ, కాళ్ళ మడమల నొప్పులు కానీ ఉండే అవకాశాలు ఉంటాయి. దీన్ని మనం ట్రీట్మెంట్ ఇవ్వకపోతే మెల్లమెల్లగా ఏమవుతుంది అంటే ఈ మడం నుంచి ఈ మడం అంటే ఎల్బోస్ పెయిన్, లేదా షోల్డర్ పెయిన్, లేదా మోకాలు నొప్పులు, లేదా హిప్, మన హిప్ జాయింట్ పెయిన్, ఇలాంటి అంటే పెద్ద జాయింట్స్ కూడా నొప్పి అనేది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు కూడా మీ ట్రీట్మెంట్ ఇవ్వకపోతే ఈ కీళ్ళవాతం ఏం చేస్తుందంటే మన కంటి చూపు మీద పడే అవకాశం ఉంటుంది, మన స్కిన్, మన గుండె, మన కిడ్నీల మీద, ఇంకోటి రక్తహీనత, ఎనీమియా అంటే రక్తం తగ్గడం, ఇలా మన బాడీలో ఏ పార్ట్ మీద అయినా కూడా ఈ వాతం అనేది పడే అవకాశం ఉంటుంది. అందుకే మీరు కీళ్ళవాతం అన్నా కదా అని చెప్పి ఓన్లీ జాయింట్స్ అరిగిపోవడం అనేది అయితే ఉండదు, అన్నిటి మీద పడుతుంది. సో ఇప్పుడు మనం ఈ కీళ్ళవాతంలో మెయిన్గా ఉండే లక్షణాలు తెలుసుకుందామండి. మెయిన్గా ఈ కీళ్ళవాతంలో కనబడే లక్షణాలు అంటే మార్నింగ్ స్టిఫ్నెస్. మార్నింగ్ మనం మంచం మీద నుంచి దిగి నడవడం అంటే గ్లాస్ పట్టుకోవడం కూడా ఇబ్బంది అవుతుందన్నమాట. మెల్లగా మనం పనులు చేస్తున్న కొద్దీ అలా నొప్పులు అనేవి మెల్లగా గ్రాడ్యువల్గా తగ్గడం అనేది జరుగుతుంది. ఇంకా చెప్పాలి అంటే రెండోది ఏంటంటే వీళ్ళు బాగా వీక్నెస్ అంటే ఎక్కువగా పని చేసుకోవడంలో ఇబ్బంది కానీ, బద్ధకం కానీ, నీరసం కానీ ఎక్కువగా కనబడుతూ ఉంటుంది అనమాట. రక్తహీనత కూడా వెరీ కామన్. ఎందుకంటే హీమోగ్లోబిన్ ఎప్పుడు కూడా ఈ ట్రీట్మెంట్ తీసుకుంటే 8, 7, 6 అలా ఇలా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకోటి జ్వరం కానీ, ఛాతీలో నొప్పి కానీ, ఊపిరి తీసుకునేటప్పుడు ఇక్కడ ఏమైనా పట్టేసుకున్నట్టు అనిపించడం, ఈ మెయిన్గా ఈ కాళ్ళు మోకాళ్ళు నొప్పులు, కూర్చున్న వెంటనే మనం తొందరగా లేవలేకపోవడం, కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఈ కీళ్ళవాతం, ఈ రొమటాయిడ్ ఆర్థరైటిస్ గోళ్ళు ఎముకలే కాకుండా స్కిన్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. అంటే స్కిన్ మీద ఎగ్జిమాస్ అంటే దురదల్లా రావడం, ప్యాచెస్ అంటే రఫ్ అవ్వడం, ఇలాంటివన్నీ కూడా మనకు కనబడే అవకాశం ఉంటుంది. దీన్ని మనం ట్రీట్మెంట్ అంటే ఇన్వెస్టిగేషన్స్ అంటే లక్షణాలు బట్టి మనం కొన్ని కొన్ని ఎక్స్రేస్ కానీ, MRI, CRP, ANA profile, RA factor అంటారు, అంటే రొమటాయిడ్ ఆర్థరైటిస్ టెస్ట్, ఇలాంటివన్నీ కూడా టెస్టుల్లో మనకు తెలిసిపోతుంది. ఇది ఏమైనా దీర్ఘకాలిక కీళ్ళవాతమా లేదా యూరిక్ యాసిడ్ వల్లనో లేదా అప్పుడప్పుడు జ్వరాల వల్ల వైరల్ కీళ్ళవాతం అంటాం, అంటే వైరల్ ఆర్థరైటిస్ అంటే చికెన్ గున్యా వల్ల కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా రక్త పరీక్షల్లో మనకు తెలిసి దేనికి తగ్గట్టు దాని ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి ట్రీట్మెంట్ చాలా మటుకు స్టెరాయిడ్స్ అని లేదా కొన్ని రకమైన ఇమ్యూన్ సప్రెసివ్ డ్రగ్స్ అనేవి వాడడం అనేది జరుగుతుంది. ఇది మనం తగ్గించుకోవాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే రెస్ట్ అంతా తీసుకుంటే మనకి రికవరీ అంత బాగా ఉంటుంది, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే స్ట్రెస్ తగ్గించుకోవాలి. ఎందుకంటే స్ట్రెస్ వల్ల స్ట్రెస్ హార్మోన్స్ పెరిగి కార్టిజోల్ పెరిగి ఈ వాతం అనేది డబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. రెండోది ఏంటంటే ఫిజియోథెరపీ కానీ, ఆక్యుపంక్చర్ కానీ, పొద్దున్న లేచిన వెంటనే యోగా అంటే స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, అంటే యోగా టైప్ ఆఫ్ ఎక్సర్సైజెస్ చాలా మంచిదండి. దీనివల్ల మనం 50% తగ్గించవచ్చు. ఇవే కాకుండా దీనిలో మనం ఈ కీళ్ళవాతం ఉండే వాళ్ళు అసలు ఏ ఏ రకమైన ఫుడ్స్ తీసుకోవాలన్నది తెలుసుకుందాం. మెయిన్గా ఏంటంటే ఫ్రూట్స్ తీసుకోవాలి. ఫ్రూట్స్ ఏమేమి తీసుకోవాలి అంటే లైక్ ప్రొమోగ్రనేట్, అరటిపళ్ళు కానీ, ఆరెంజెస్, లెమన్, విటమిన్ సి ఉన్న ఫుడ్స్, లేదా బ్లూబెర్రీస్, స్ట్రాబెర్రీస్ ఇలాంటివన్నీ కూడా ఫ్రూట్స్ చాలా బాగా ఈ కీళ్ళవాతంలో పనిచేస్తాయి. ఇంకా తీసుకోకూడనివి దుంపకూరలు, oil foods, sugar foods, cool drinks ఇలాంటివి అస్సలు ముట్టుకోవద్దు. స్మోకింగ్, డ్రింకింగ్ కంప్లీట్ అవాయిడ్ చేయడం మంచిది. నెంబర్ 3 ఫిష్. ఫిష్ కూడా చాలా మంచిది, ఎందుకంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, లైక్ టూనా ఫిష్ కానీ, సాల్మన్నా ఫిష్ కానీ. వీటిలో ఏంటంటే ఈ ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్ వల్ల జాయింట్లో గుజ్జు అనేది వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇంకా ఫ్రూట్సే కాకుండా వెజిటబుల్స్లో లైక్ జింజర్ కానీ కొన్ని ఉంటాయి కదా, ginger, green tea, lemon tea, ఇంకా ఏమంటారు బ్రోకలీ, సలాడ్స్ ఇలాంటివన్నీ కూడా చాలా బాగా పనిచేస్తాయి. ఇలాంటి ఫుడ్స్, వాటర్ బాగా తీసుకోవాలి, 3 to 4 liters of water. ఇవన్నీ మీరు కరెక్ట్గా చేస్తే సరిపోతుందండి. Thank you. ఈరోజు మనం గుండె జబ్బుల గురించి తెలుసుకుందాం. అసలు ఈ గుండెపోటు అనేది ఎందుకు వస్తుంది, దానికి కారణాలు ఏంటి, అసలు ఎటువంటి లక్షణాలు ఉంటాయి అన్నది మనం తెలుసుకుందామండి. మీకు మన గుండె, మన బాడీ మొత్తంలో నిరంతరం పనిచేసే అవయవం ఏదైనా ఉంది అంటే అది గుండె అండి. ఇది ఎంత స్ట్రాంగ్ అంటే మీకు ఆగకుండా ఒక రోజులో ప్రతి మనిషి గుండె ఒక రోజులో అంటే 24 గంటల్లో 1,00,000 సార్లు ఆగకుండా అది కొట్టుకుంటుంది. అంటే ఇంత స్ట్రాంగ్ ఆర్గాన్ అనేది అసలు మనకి నిజం చెప్పాలంటే మనం ఇది ఒక it's a miracle actual చెప్పాలంటే. ఇంత స్ట్రాంగ్ ఆర్గాన్ ఎన్ని లీటర్ల బ్లడ్ సప్లై చేస్తుందో తెలుసా అండి? అంటే మన గుండె పంపింగ్ చేసి ఒక 24 గంటల్లో 7,600 లీటర్ల బ్లడ్ మన బాడీకి నిరంతరం 24 గంటల్లో పంప్ చేస్తూనే ఉంటుంది. ఇంత స్ట్రాంగ్ గుండె ఎలా, గుండె పోటు అసలు ఎలా వస్తుంది, అసలు అసలు ఏమవుతుంది, ఫిజియాలజీ అంటే కారణాలు అన్నది తెలుసుకుందాం. ఫిజియాలజీ తెలుసుకోవాలి అంటే ముందుగా మనం ఈ గుండె పోటు అనేది ఎందుకు వస్తుంది అని తెలుసుకోవాలి. మామూలుగా గుండె చేసే పనితీరు తెలుసుకోవాలి. అసలు గుండె ఏం చేస్తుంది అంటే మన బాడీలో ఉన్న రక్తాన్ని శుద్ధి చేసి, అంటే ఆక్సిజన్ మన ఊపిరితిత్తుల నుంచి ఆక్సిజన్ తీసుకొని ఏయోటా ద్వారా అది మన బాడీ అంతా అంటే రక్తం సరఫరా అనేది చేస్తుందన్నమాట. ఈ చెడు రక్తం తీసుకొని ఈ రక్తం సరఫరా చేసేటప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుంది అంటే అది దానికి దాను అంటే బాడీ అంతా అంటే కిడ్నీకి లివర్కే కాకుండా తనకి తాను కూడా స్ప్రెడ్ చేసుకుంటుంది. అంటే హార్ట్కి కూడా బ్లడ్ అనేది సరఫరా చేసుకుంటుంది. ఈ సరఫరాలు ఏదైనా బ్లాక్ అవ్వడం కానీ లేదా కొలెస్ట్రాల్ పేరుకుపోవడం వల్ల కానీ ఆ రక్తం అనేది హార్ట్కి ఆగిపోయి కొరనరీ ఆర్టరీస్ అనే చిన్న ఆర్టరీస్ ఉంటాయి. ఆర్టరీస్ ద్వారా హార్ట్కి సప్లై అవ్వకపోతే ఆ మజిల్ అనేది డ్యామేజ్ అయిపోయి హార్ట్ అనేది ఆగిపోవడం అనేది జరుగుతుంది. దీన్నే మనం హార్ట్ అటాక్ అంటాం. అంటే మీకు చెప్పుకునే భాషలో చెప్తున్నాను నేను. సో అలా అవ్వకుండా మనం ముందుగానే కొన్ని లక్షణాలు ఉంటాయి. ముందుగా ఆ వార్నింగ్ సైన్స్, ఆ 5 ఇంపార్టెంట్ వార్నింగ్ సైన్స్ అనేవి తెలుసుకోవాలి మనం. ఆ 5 వార్నింగ్ సైన్స్ ఏంటి అంటే మనం లెఫ్ట్ హ్యాండ్ అనేది అంటే ఛాతీలో నొప్పి వచ్చి ఆ నొప్పి అనేది లెఫ్ట్ హ్యాండ్ వైపు రేడియేట్ అవుతున్నట్టు పాకుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే ఇంకొకటి ఏంటంటే అదే నొప్పి మనకి దవడ పై భాగానికి కూడా ఇట్లా పాకుతున్నట్టు కూడా, అంటే ఎడమ వైపు ఇక్కడ నుంచి ఇలా పాకుతున్నట్టు కూడా అనిపించే అవకాశం ఉంటుంది. ఇంకోటి ఈ చెస్ట్ పెయిన్ ఎప్పుడైతే వస్తుందో దాంతోపాటు కొన్ని లైక్ చెమటలు పట్టడం కానీ, లేదా వామిటింగ్ సెన్సేషన్ రావడం కానీ ఇలాంటి లక్షణాలు కూడా కనబడే అవకాశం ఉంటుంది. అండ్ ఇంకొక విషయం చెప్పాలి అంటే ఈ గుండెపోటు వచ్చినప్పుడు చాలా మందిలో ఏంటంటే గిడిన తల తిరగడం, అంటే బ్రెయిన్కి సంబంధం లేదు కానీ తల తిరగడం కూడా చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ గుండెపోటు వచ్చినప్పుడు కొంతమందికి మోషన్ వస్తున్నట్టు అనిపించడం, లేదా ఆ ఛాతీలో నొప్పి ఏదైతే ఉందో మనం ముందు కూడా అది గ్యాస్కి సంబంధించిన నొప్పి కాదు, మనకు తెలిసిపోతుంది అది క్లియర్గా ఇది సంథింగ్ హార్ట్కి సంబంధించిన పెయిన్, అంటే లోపల వస్తున్న పెయిన్. ఇప్పుడు గ్యాస్ అనుకోండి, ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది, మల్టిపుల్ ఏరియాస్ ఎక్కడైనా రావచ్చు. కానీ ఆ పెయిన్ మీకు లైఫ్లో ఎప్పుడో ఒకసారి వచ్చే ఉంటుంది. కానీ ఈ గుండెపోటు ఏదైతే ఉందో ఈ పెయిన్ని మీరు ముందు ఎప్పుడు కూడా అనుభూతి చెంది ఉండరు. ఇది ఫస్ట్ టైం వచ్చే పెయిన్, అట్లా గుచ్చుతున్నట్టు లేదా ఒకేసారి పట్టేసుకున్నట్టు అదొక పెయిన్ వస్తుంది, అది మీకు తెలిసిపోతుంది అనమాట. ఇవే కాకుండా చాలా మందిలో ఏంటంటే ఐదో వెరీ కామన్ సిమ్టమ్ ఏంటంటే కొంచెం అని ఊపిరి తీసుకోవడానికి ట్రై చేయండి. అలా ఊపిరి తీసుకునేటప్పుడు మనం ఊపిరి తీసుకోవడం ఇబ్బంది, కొంచెం ఏదో బాడీలో సమ్ ఇబ్బందిగా ఏదో అనిపిస్తుంది ఊపిరి తీసుకోవడం, ఇలాంటివి ఏమైనా ఆయాసంలా కానీ ఇలాంటివి కూడా కనబడే అవకాశం. ఇలాంటి లక్షణాలు ఏమైనా ఉన్నాయంటే మీకు గుండెపోటు వచ్చిందని అనుకోవాలి. అనుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈసీజీ చేస్తే మనకి అప్పటికప్పుడు మనకి అంటే వితిన్ 4 to 5 hours లోపల అంటే థ్రోంబోలైసిస్ కానీ ఇవేమైనా చేస్తే మనకి ఓపెన్ హార్ట్ సర్జరీ అవసరం ఉండదు, లేదా స్టెంట్స్ కూడా వేయకుండా నార్మల్గా మనం ట్రీట్మెంట్ అంటే ట్యాబ్లెట్స్తో లైఫ్ లాంగ్ ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. సో మీరు గ్యాస్ పెయిన్ని గుండె నొప్పిని చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి గ్యాస్ పెయిన్ అని చెప్పి ఉండిపోయి వాళ్ళకి స్టెంట్లు కానీ లేదా ప్రాణానికి ప్రమాదం తెచ్చుకుంటూ ఉంటారు. నష్టమేం లేదు కదా, గ్యాస్ పెయిన్ వచ్చినప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళి గ్యాస్ ట్యాబ్లెట్లు రాసుకొచ్చుకోవడం వల్ల నష్టమైతే ఉండదు. ఈసీజీలో మనకు తెలిసిపోతుంది. ఒక్కసారి ఈసీజీ నార్మల్ అయిందంటే కళ్ళు మూసుకొని సంవత్సరం వరకు మళ్ళీ ఈసీజీ చూడాల్సిన అవసరం ఉండదు. Thank you.